హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to TOP9 ET. ఇవాళ TOP9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఒకవేళ నెలకు 3 కోట్లు సంపాదిస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు? మీరేమో కానీ నేను మాత్రం యంగ్ టైగర్ NTR లానే ఫీల్ అవుతా. ఎందుకంటే young tiger NTR per month సంపాదన 3 కోట్ల పైమాటేనట. అందులోనూ ఇప్పటి వరకు ఈ స్టార్ హీరో కూడేసిన ఆస్తుల విలువ $70 మిలియన్ అంటే 571 కోట్లకు పైనే అట. ఈ స్టార్ సంపాదన ఆస్తుల విలువ ఇదేనంటూ కొన్ని న్యూస్లు ఈ మధ్య ఎక్కువగా బయటికి వస్తున్నాయి. వీరి సంపాదన చూసి అందరూ షాక్ అయ్యేలా, అసూయ పడేలా, బాధపడేలా చేస్తున్నాయి. Prabhas, Allu Arjun ల మధ్య జరిగిన ఫ్యాన్ వార్ మరొక ముందే మరో ఫ్యాన్ వార్ మొదలైపోయింది. కొంతమంది మహేష్ ఫ్యాన్స్ మధ్య, పవన్ ఫ్యాన్స్ మధ్య ట్విట్టర్ ఎక్స్ ప్లాట్ఫామ్ వేదికగా లొల్లి తీవ్రమైంది. పవన్ జల్సా, మహేష్ అతడు సినిమాల మధ్య కంపారిజన్తో మొదలైన ఈ ఫ్యాన్ వార్ చూస్తుండగానే ఎక్కువైంది. ఒకరి ఫ్యాన్స్ను మరొకరు తిట్టుకునేలా, వారి ఆపోనెంట్ హీరోను విపరీతంగా ట్రోల్ చేసేలా చేస్తోంది. ఎంట్రీ మాత్రమే కాదు, ఎగ్జిట్ కూడా గ్రాండ్గానే జరిగింది ఐకాన్ స్టార్ Allu Arjun ది. నిన్నగాక మొన్నే Allu Arjun వైజాగ్లో అడుగు పెట్టడంతో ఊగిపోయిన వైజాగ్ ఇప్పుడు Allu Arjun వైజాగ్ నుంచి కాలు బయట పెట్టే క్రమంలోనూ అదిరిపోయింది. బన్నీని చూసేందుకు భారీగా వచ్చిన ఫ్యాన్స్ బన్నీకి సెండ్ ఆఫ్ ఇచ్చేందుకు కూడా భారీగానే ఆయన బస చేసిన హోటల్కు వెళ్లారు. బన్నీకి చాలా క్రేజీగా బై బై చెప్పారు. కష్టం అనేదే లేకుండా, రిస్క్ అనేదే చేయకుండా చాలా సింపుల్ అండ్ ఫీల్ గుడ్ సినిమాలతో మార్కెట్ క్రియేట్ చేసుకున్న శేఖర్ కమ్ముల ప్రస్తుతం రూట్ మార్చారు. పాన్ ఇండియా డైరెక్టర్ల ట్రాక్ ఎక్కారు. పాన్ ఇండియా హీరో ధనుష్తో, టాలీవుడ్ హీరో కింగ్ నాగ్తో కుబేరా సినిమా మొదలెట్టాడు. మొదలైతే పెట్టాడు కానీ తన కప్ ఆఫ్ టీ కానీ ఈ టైప్ సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో సక్సెస్ అవుతాడా, లేక పాన్ ఇండియా సక్సెస్ను అందుకునే క్రమంలో ధనుష్ను సాటిస్ఫై చేసే క్రమంలో కష్టాలు పాలవుతాడో లేదో చూడాలి. ఓవరాల్గా సలార్ మూవీ బిగ్ హిట్ అయింది, కలెక్షన్స్ కుమ్మేసింది. నైజాం ఏరియాలో అయితే ఆల్ టైమ్ హైయెస్ట్ వసూళ్లను రాబట్టేసింది. ఇదంతా నిజమే. అయితే ఏపీలోని కొన్ని ఏరియాల్లో మాత్రం ఈ సినిమా కలెక్షన్స్ రాబట్టలేకపోయిందట. ఆ ఏరియా డిస్ట్రిబ్యూటర్లను నష్టాల పాలు చేసిందట. అయితే రీసెంట్గా ఇదంతా లెక్కేసిన ఈ మూవీ ప్రొడ్యూసర్ హోంబలే కిరంగదూర్ సలార్ సినిమా కారణంగా నష్టపోయిన డిస్ట్రిబ్యూటర్లకు మనీ వెనక్కి ఇచ్చేశాడట. లెక్కలన్నీ సెట్ చేసేశారట. టాలీవుడ్ హీరోల్లో ఎప్పుడూ కాస్త హైపర్ యాక్టివ్గా ఉండే విశ్వక్ సేన్ తన సోషల్ మీడియా అకౌంట్లలో ఓ వార్నింగ్ పోస్ట్ పెట్టాడు. బుక్ my షోలో తన గామి సినిమాకు తప్పుడు రివ్యూలు, రేటింగ్ రావడంపై రియాక్ట్ అయ్యారు. కొన్ని ఫేక్ యాప్స్తో కావాలని అలా చేస్తున్న వారిని హెచ్చరించారు. మీరు ఎన్నిసార్లు కిందకు లాగినా తాను పైకి లేస్తూనే ఉంటా అంటూ ఓ నోట్ రిలీజ్ చేశారు. దాంతోపాటే తన గామి సినిమాను సక్సెస్ చేసినందుకు ఫిలిం లవర్స్ అండ్ తన ఫ్యాన్స్కు స్పెషల్ thanks చెప్పారు ఈ స్టార్ హీరో.
ఓం భీమ్ బుష్ సినిమా పేరు మాత్రమే కాదు, ప్రమోషన్స్ను కూడా కాస్త డిఫరెంట్గానే ప్లాన్ చేస్తూ అందరి చేత చప్పట్లు కొట్టించుకుంటున్న ఈ మూవీ టీం ఇప్పుడు కొంతమంది ప్రేక్షకుల చేత తిట్లు వచ్చేలా చేసుకుంటున్నారు. కారణం, ఈసారి తమ మూవీ ప్రమోషన్స్ కోసం ఓ నీలి చిత్రం బ్యాక్గ్రౌండ్ ఉపయోగించుకోవడం. ఎస్, రీసెంట్గా ఓ ప్రమోషనల్ వీడియో రిలీజ్ చేసిన ఓం భీమ్ బుష్ టీం అందులో ఓ పాపులర్ పోర్న్ వీడియోలోని బ్యాక్గ్రౌండ్ను చూపించారు. ఆ వెంటనే ఏం చేస్తున్నారు చదువుకోండి ఫస్ట్ అంటూ, ఇలాంటివి చూడొద్దంటూ ఈ మూవీలోని హీరోలు శ్రీ విష్ణు, రాహుల్ ప్రియదర్శి డైలాగ్ చెప్తుంటారు. అయితే ఈ వీడియోతో ముందు ఇలాంటి చీప్ ప్రమోషన్లు మానండి ఫస్ట్ అనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నారు కొంతమంది నెటిజన్ల నుంచి. మొత్తానికి కిరణ్ అబ్బవరం తన డెబ్యూ మూవీ హీరోయిన్ రహస్యతో పెళ్లికి రెడీ అయిపోయాడు. ఇక ఈ హీరో దారిలోనే నడిచేందుకు సిద్ధు బాయ్ కూడా ఫిక్స్ అయినట్టున్నాడు. ఓ స్టార్ హీరోయిన్ను అతి త్వరలో పెళ్లి చేసుకోనున్నాడు. అయితే ఈ హింట్ ఇచ్చింది ఎవరో కాదు, సిద్ధు జొన్నలగడ్డ అన్న చైతన్య జొన్నలగడ్డ. రీసెంట్గా రిలీజ్ అయిన బబుల్ గమ్ సినిమాలో హీరో రోషన్ ఫాదర్గా యాక్ట్ చేసిన వ్యక్తే చైతు జొన్నలగడ్డ. ఆయనే రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన తమ్ముడి పెళ్లి గురించి హింట్ ఇచ్చారు. ఊరికే అన్నాడో లేక కావాలని అన్నాడో తెలియదు కానీ సిద్ధు పెళ్లి మ్యాటర్ మాత్రం నెట్టింట వైరల్ అయ్యేలా చేశాడు. మనకు తెలిసిన విషయమే, అందరికీ అవగాహన ఉన్న విషయమే, అయినా కానీ నిర్లక్ష్యం చేస్తాం. ఏమవుతుందిలే అని ఊరుకుంటాం. అదో పెద్ద సమస్య కాదన్నట్టు మన రొటీన్ లైఫ్ స్టైల్ను ఫాలో అవుతాం. కానీ ఫలితం మరణం. ఇప్పుడు డైరెక్టర్ సూర్యకిరణ్ విషయంలోనూ ఇదే జరిగింది. నిన్నగాక మొన్నే ఓ బాలీవుడ్ హీరోయిన్ చెల్లె విషయంలో కూడా ఇదే జరిగింది. తమకొచ్చిన జాండీస్ గుర్తించక వీళ్ళు అదే పనిగా మద్యం తాగడంతో ఆ వ్యాధి తీవ్రమైంది. గుర్తించి ఆసుపత్రికి వెళ్ళినా ఫలితం లేకుండా పోయింది. అందుకే పచ్చ కామర్లను నిర్లక్ష్యం చేయకండి. తప్పులేదు, టాయిలెట్ ఏ రంగులో వస్తుందో చూసుకోండి. ఎక్కువ రోజులు పచ్చగా వస్తే అనుమానించండి. డాక్టర్ దగ్గరకు వెళ్ళండి.